Mega power star Ram Charan game changer కోసం ఫ్యాన్స్ చాలా ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. Super success director Shankar direction లో సంక్రాంతికి రాబోతున్న ఈ సినిమా అంచనాలని బాగా పెంచేసింది. ఈ నేపథ్యంలో గేమ్ changer సినిమా అసలు ఎలా ఉంది, కథేంటి, సినిమా హిట్ అయిందా లేదా అనేది twenty four by seven news channel exclusive గా మీకు అందిస్తోంది. ఈ గేమ్ changer సినిమా కథేంటంటే ram charan తండ్రి కొడుకులుగా ద్విపాత్రాభినయం చేసిన సినిమా ఇది. ఇందులో తండ్రిగా, పొలిటికల్ లీడర్ గా, గేమ్ చేంజర్ గా ram charan రామ్ పాత్ర కనిపించబోతోంది. ఒక ఊరిలో ఆహ్లాదకరమైన జీవితాన్ని గడుపుతున్న రామ్ ఒక అనూహ్య సంఘటన వల్ల పొలిటికల్ ఎంట్రీ ఇవ్వాల్సి వస్తుంది. స్టీల్ ఫ్యాక్టరీ, మైనింగ్ కంపెనీ వాళ్ళు అక్కడికి వచ్చి ఊరిని కలుషితం చేద్దామని అనుకుంటారు. వారిని ఎదిరిస్తాడు ram charan. గవర్నమెంట్ అక్కడ మైనింగ్ ఆపేయమని చెప్తుంది. అంతేకాదు, అప్పుడు రాజీవ్ కనకాల వచ్చి పొలిటికల్ పార్టీ పెడదాం అని సలహా ఇస్తాడు. తన భార్య అంజలి మాట విని అభ్యుదయ అనే పొలిటికల్ పార్టీని పెడతాడు ram charan. ram charan కి నత్తి ఉన్న కారణంగా స్టేజ్ పైన స్పీచ్ ఇవ్వడానికి తడబడతాడు. అందుకోసం సముద్రఖని సలహాతో శ్రీకాంత్ ని ముందు పెట్టి స్పీచ్ మొత్తం ram charan రాస్తుంటాడు. దాంతో శ్రీకాంత్ మాట్లాడే ప్రతి మాట జనాల హృదయాలకి టచ్ అవుతుంది. ఎలక్షన్స్ టైంలో ప్రజలకి డబ్బు పంచాల్సిన అవసరం వస్తుంది. దీంతో శ్రీకాంత్ మైనింగ్ కంపెనీ వాళ్లతో చేతులు కలిపి సింహాచలం నుంచి వస్తున్న ram charan రాజీవ్ కనకాలని చంపించేస్తాడు. కొడుకు తప్పిపోతాడు. అంజలి పిచ్చిదైపోతుంది. ఈ ఫ్లాష్ బ్యాక్ ఎండ్ అయిన తర్వాత అసలు కథ మొదలవుతుంది. ఎస్జే సూర్యకి ఇంకా ram charan కి వచ్చే సీన్స్ హైలైట్ గా నిలుస్తాయి. సెకండ్ హాఫ్ లో వచ్చే ట్విస్ట్ సినిమాకే హైలైట్. అలాగే ram charan ఫస్ట్ ఐపీఎస్ గా, ఆ తర్వాత ఐఏఎస్ గా, ఎలక్షన్స్ కమిషనర్ గా, చివరికి చీఫ్ మినిస్టర్ గా కనిపించే సీన్స్ లో ఫ్యాన్స్ గోలగోల చేయడం పక్కాగానే కనిపిస్తోంది. సినిమాలో Ram Charan flash back, Anjali acting super అని చెప్తున్నారు. అంతేకాదు, సముద్రఖని పాత్ర కొంతైనా కూడా అద్దిరిపోయే క్యారెక్టర్ అని, అలాగే రాజీవ్ కనకాల ఇంకా సునీల్ కామెడీ కూడా సినిమాకి హైలైట్ అని చెప్తున్నారు. మరోవైపు Ram Charan college episodes, fightings, stunts, comedy కూడా బాగా ఆకట్టుకోబోతోంది. ఇక హీరోయిన్ కియారా అద్వానీ గ్లామర్ కి అలాగే సాంగ్స్ కి మాత్రమే ఉన్నట్లుగా తెలుస్తోంది. సినిమాలో సాంగ్స్ కి వేసిన సెట్స్ హైలైట్, అలాగే ప్రొడక్షన్ వాల్యూస్ సినిమాని ఒక రేంజ్ లో నిలబెట్టాయి. లాస్ట్ లో వచ్చే ట్విస్ట్ సినిమాని మరో లెవెల్లోకి తీసుకుని వెళ్తుందని అంటున్నారు. ఓవరాల్ గా చెప్పాలంటే సినిమా ఫ్యాన్స్ కి పండగే. ram charan ద్విపాత్రాభినయం అనేది హైలైట్ గా ఉండబోతోంది. పొలిటికల్ గా అంత డ్రామా లేకపోయినా బిగ్ స్క్రీన్ పైన విజువల్స్, మేకింగ్ ఖచ్చితంగా థియేటర్స్ లో ప్రేక్షకులని కూర్చోబెట్టేస్తాయి. Mega power star Ram Charan game changer కోసం ఫ్యాన్స్ చాలా ఈగర్ గా వెయిట్ చేస్తున్నారు. Super success director Shankar direction లో సంక్రాంతికి రాబోతున్న ఈ సినిమా అంచనాలని బాగా పెంచేసింది. ఈ నేపథ్యంలో గేమ్ changer సినిమా అసలు ఎలా ఉంది, కథేంటి, సినిమా హిట్ అయిందా లేదా అనేది twenty four by seven news channel exclusive గా మీకు అందిస్తోంది. ఈ గేమ్ changer సినిమా కథేంటంటే ram charan తండ్రి కొడుకులుగా ద్విపాత్రాభినయం చేసిన సినిమా ఇది. ఇందులో తండ్రిగా, పొలిటికల్ లీడర్ గా, గేమ్ చేంజర్ గా ram charan రామ్ పాత్ర కనిపించబోతోంది. ఒక ఊరిలో ఆహ్లాదకరమైన జీవితాన్ని గడుపుతున్న రామ్ ఒక అనూహ్య సంఘటన వల్ల పొలిటికల్ ఎంట్రీ ఇవ్వాల్సి వస్తుంది. స్టీల్ ఫ్యాక్టరీ, మైనింగ్ కంపెనీ వాళ్ళు అక్కడికి వచ్చి ఊరిని కలుషితం చేద్దామని అనుకుంటారు. వారిని ఎదిరిస్తాడు ram charan. గవర్నమెంట్ అక్కడ మైనింగ్ ఆపేయమని చెప్తుంది. అంతేకాదు, అప్పుడు రాజీవ్ కనకాల వచ్చి పొలిటికల్ పార్టీ పెడదాం అని సలహా ఇస్తాడు. తన భార్య అంజలి మాట విని అభ్యుదయ అనే పొలిటికల్ పార్టీని పెడతాడు ram charan. ram charan కి నత్తి ఉన్న కారణంగా స్టేజ్ పైన స్పీచ్ ఇవ్వడానికి తడబడతాడు. అందుకోసం సముద్రఖని సలహాతో శ్రీకాంత్ ని ముందు పెట్టి స్పీచ్ మొత్తం ram charan రాస్తుంటాడు. దాంతో శ్రీకాంత్ మాట్లాడే ప్రతి మాట జనాల హృదయాలకి టచ్ అవుతుంది. ఎలక్షన్స్ టైంలో ప్రజలకి డబ్బు పంచాల్సిన అవసరం వస్తుంది. దీంతో శ్రీకాంత్ మైనింగ్ కంపెనీ వాళ్లతో చేతులు కలిపి సింహాచలం నుంచి వస్తున్న ram charan రాజీవ్ కనకాలని చంపించేస్తాడు. కొడుకు తప్పిపోతాడు. అంజలి పిచ్చిదైపోతుంది. ఈ ఫ్లాష్ బ్యాక్ ఎండ్ అయిన తర్వాత అసలు కథ మొదలవుతుంది. ఎస్జే సూర్యకి ఇంకా ram charan కి వచ్చే సీన్స్ హైలైట్ గా నిలుస్తాయి. సెకండ్ హాఫ్ లో వచ్చే ట్విస్ట్ సినిమాకే హైలైట్. అలాగే ram charan ఫస్ట్ ఐపీఎస్ గా, ఆ తర్వాత ఐఏఎస్ గా, ఎలక్షన్స్ కమిషనర్ గా, చివరికి చీఫ్ మినిస్టర్ గా కనిపించే సీన్స్ లో ఫ్యాన్స్ గోలగోల చేయడం పక్కాగానే కనిపిస్తోంది. సినిమాలో Ram Charan flash back, Anjali acting super అని చెప్తున్నారు. అంతేకాదు, సముద్రఖని పాత్ర కొంతైనా కూడా అద్దిరిపోయే క్యారెక్టర్ అని, అలాగే రాజీవ్ కనకాల ఇంకా సునీల్ కామెడీ కూడా సినిమాకి హైలైట్ అని చెప్తున్నారు. మరోవైపు Ram Charan college episodes, fightings, stunts, comedy కూడా బాగా ఆకట్టుకోబోతోంది. ఇక హీరోయిన్ కియారా అద్వానీ గ్లామర్ కి అలాగే సాంగ్స్ కి మాత్రమే ఉన్నట్లుగా తెలుస్తోంది. సినిమాలో సాంగ్స్ కి వేసిన సెట్స్ హైలైట్, అలాగే ప్రొడక్షన్ వాల్యూ సినిమాని ఒక రేంజ్ లో నిలబెట్టాయి. లాస్ట్ లో వచ్చే ట్విస్ట్ సినిమాని మరో లెవెల్లోకి తీసుకుని వెళ్తుందని అంటున్నారు. ఓవరాల్ గా చెప్పాలంటే సినిమా ఫ్యాన్స్ కి పండగే. ram charan ద్విపాత్రాభినయం అనేది హైలైట్ గా ఉండబోతోంది. పొలిటికల్ గా అంత డ్రామా లేకపోయినా బిగ్ స్క్రీన్ పైన విజువల్స్, మేకింగ్ ఖచ్చితంగా థియేటర్స్ లో ప్రేక్షకులని కూర్చోబెట్టేస్తాయి.